Hi, welcome to Telugu journalist channel. నా పేరు విష్ణుకుమార్. మన ఛానల్ని మొదటిసారిగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మాజీ సీఎం కేసీఆర్ హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యారు. రెండు రోజులు ఉన్నట్టున్నారు, హాస్పిటల్లో ఉన్నట్టున్నారు. జనరల్ చెకప్ అని చెప్పేసి కేటీఆర్ అయితే చెప్పాడు. జ్వరం తగిలిందని చెప్పేసి ఒక టాక్ అయితే వచ్చింది. సరే, ఏదైతే మొత్తానికైతే ఉల్లాసంగా అయితే మాట్లాడారు. మొత్తం అక్కడ మొత్తం బీఆర్ఎస్ నేతలు కానీ వాళ్ళు కానీ వీళ్ళు కానీ కూర్చొని ఉన్నప్పుడు వాళ్ళందరితో కూడా చాలా ఉల్లాసంగా మాట్లాడి ఇదే టైంలో ఆయన కొంచెం ఇన్ఫర్మేషన్ కూడా ఏదో తీసుకున్నాడని చెప్పేసి అని అంటున్నారు. అదేంటనేది నేను వీడియోలో చెప్తాను. మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక కేసీఆర్ నిజంగా బీఆర్ఎస్ అధినేతగా కొంచెం తగ్గించారు, బయటకు రావడం అయితే తగ్గించారు, కాస్త వెనక్కి తగ్గినట్టుగా కనిపించారు. ఫామ్ హౌస్లోనే ఎక్కువ ఉంటున్నారు ఆయన చెప్పి బయటకైతే రావడం లేదు. అసెంబ్లీకి రాకుండా జనంలో కూడా అప్పుడప్పుడు కనిపిస్తున్నారు. అసెంబ్లీలో కూడా ఒక్కసారి అటెండ్ అయ్యారు, అది కూడా పెద్ద ఇది కాలేదు. ఒక్కసారి బయటకు వచ్చి మాత్రం రేవంత్ రెడ్డిని విమర్శించి వెళ్ళిపోయారు. మళ్ళీ రీసెంట్గా రజతోత్సవ సభల్లో భారీగా జరిగినటువంటి వరంగల్ దగ్గర జరిగినటువంటి రజతోత్సవ సభల్లో మాట్లాడినా కానీ పెద్దగా ఫైర్ అయితే కనపడలే. అక్కడ ఎనర్జీ కానీ ఫైర్ అయితే కనపడలేదు. ఇంకా తిట్టుంటే బాగుండేది డాడీ అని చెప్పి కవిత లెటర్ రాయడం కూడా దాని మీద అనమాట. అయితే కేసీఆర్ అజ్ఞాతంలో ఉన్నాడు, ఏం తెలియదు అని అనుకోవడం మాత్రం పొరపాటు. ఎందుకంటే రేవంత్ రెడ్డి పదే పదే అంటుంటాడు, నువ్వు లోపల కూర్చోవడం ఎందుకు, అసెంబ్లీకి రా, అక్కడ చూసుకుందాం ఇక్కడ చూసుకుందాం అని చెప్పేసి అని సవాల్ చేస్తుంటారు. కానీ కేసీఆర్ మాత్రము ఆయన వ్యూహాలు ఆయనకు ఉంటాయి, ఆయన రాజకీయ వ్యూహాలు ఆయన పన్నుతూనే ఉంటాడు. ప్రభుత్వానికి కొంత టైం ఇవ్వాలని చెప్పేసి ఆయన అయితే ఆలోచించుకుంటూ ఉన్నారు కాబట్టి కొంత వ్యూహాలు అయితే ఉన్నాయి. మౌనంగా ఉన్న మాత్రం ఆయన అయితే కూర్చునే పరిస్థితి ఉండదు. ఎందుకంటే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలను ఎప్పటికప్పుడు ఆయన బేరీ చేస్తుంటారు. ఆయన దగ్గరకు వచ్చిన వాళ్ళ ప్రతి వాళ్ళని కూడా మాట్లాడించి ఏం జరుగుతుంది, ఏంటి, మీ ఏరియాలో ఏమనుకుంటున్నారు, ఏంది, ఎట్లుంది అని చెప్పేసి ఆయన కనుక్కుంటూ ఉంటారు. నిన్న ఆరోగ్యం బాగలేక ఆసుపత్రికి వచ్చిన వాళ్ళ దగ్గర కూడా ఇదే ఈ రకమైనటువంటి ఎంక్వైరీ అయితే చేశారట. ఆసుపత్రి ప్రాబ్లం ఏం లేదు, జస్ట్ అబ్జర్వేషన్లో ఉండాలి, ఏదో షుగర్ లెవెల్స్ అన్ని సోడియం లెవెల్స్ ఏదో కంట్రోల్ చేసాము అది ఇది అని చెప్పి డాక్టర్లు చెప్పారు. ఇంటికి డిశ్చార్జ్ కూడా అయిపోయారు, వెళ్ళిపోయారు కూడా. అయితే వచ్చినటువంటి బీఆర్ఎస్ నాయకులతో ఏమేమి మాట్లాడారంటే రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యల మీద తెలంగాణ ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ ఏ ఏ హామీలు ఇచ్చింది, హామీలు ఎంతవరకు అమలైనవి, ఏంటి కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలు, దీని మీదే ఎక్కువ డిస్కస్ చేసినట్టుగా తెలుస్తుంది. దీని టైంలోనే సరే రాని రాని టైం వచ్చింది ఇక మనకే అని చెప్పేసి ఆ టైప్లో అన్నారట. రేవంత్ రెడ్డి మీద ప్రభుత్వాన్ని టార్గెట్ చేసి బహిరంగంగా విమర్శలు చేయాలని చెప్పేసి ఆయన ఫిక్స్ అయిపోయినట్టుగా తెలుస్తుంది. బీఆర్ఎస్ నేతలతో కూడా అదే చెప్పారట. 1-2 రోజుల్లో నేను ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయిన తర్వాత ఒకసారి నేను ఒక ప్రెస్ మీట్ పెడతాను, మొత్తం వాళ్ళని ఎండగడదాము, పాలనలో ఉన్నటువంటి లోపాలు కానీ, రైతుల సమస్యలు కానీ, బనకచర్ల కానీ, తర్వాత ఇంకా తెలంగాణకు జరిగేటువంటి నష్టాలు కానీ, ఇవన్నీ కూడా బనకచర్ల వల్ల తెలంగాణకు నష్టాలు జరిగాయి కానీ ఇవన్నీ కూడా నేను ఎండగడతానని చెప్పేసి వాళ్ళకైతే హామీ ఇచ్చారట.
ఆయనైతే రావడానికైతే రెడీగా ఉన్నారని అంటున్నారు. ఆయన వచ్చే ముందు ఆ ఆషామాషిగా రాడు. ఆయన పెద్ద ఇది తీసుకొని ఒక ఫైల్ తీసుకొని దానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ తీసుకున్నాకే బయటకు వస్తారు. అది దానికోసం 1-2 రోజులు నాకు తెలిసి ప్రిపరేషన్ అది చేయబోతున్నారు. కేసీఆర్ మీద ఈ మధ్యకాలంలో రేవంత్ రెడ్డి చేసిన సవాళ్ళన్నిటి కూడా ఆయన స్వీకరించడానికైతే రెడీగా ఉన్నారని తెలుస్తుంది. వాళ్ళు కేటీఆర్ ప్రెస్ మీట్ కూడా పెట్టాడు. నీకు కేసీఆర్ దాకా అక్కర్లేదు, నా దగ్గరకు రా, సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఎల్లుండో ఇప్పుడు డేట్ పెట్టినట్టున్నారు. ఆ డేట్కి వచ్చి కూర్చో, నీకు సీట్ ఖాళీ ఉంచుతాం, అక్కడ సవాళ్ళు నీ చెప్పిన సవాళ్ళన్నింటినీ కూడా మేము స్వీకరిస్తున్నాము, అక్కడ తేల్చుకుందాం రా అని చెప్పేసి కేటీఆర్ కూడా సవాల్ చేశాడు. కానీ కేసీఆర్ మాత్రం ప్రెస్ మీట్ పెట్టడానికైతే రెడీ అవుతున్నారు. తెలంగాణ భవన్లో పెడతారు 90%. ఆయన మొత్తం బనకచర్ల ఇష్యూ కానీ గవర్నమెంట్ ఇష్యూలు కానీ అన్నీ పట్టుకొని అయితే రెడీగా ఫైల్ తీసుకొని మాత్రం రావడానికి అయితే రెడీగా ఉన్నారు. ఎలా చేస్తారు, ప్రెస్ మీట్ ఎలా ఉండబోతుంది అనేది మనం ఒక 2-3 రోజులు నెక్స్ట్ వీక్లో వరకు మనం ఆ యొక్క ప్రయత్నం అయితే జరిగే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇది ఇవాళ వీడియో. మన ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా దయచేసి తెలుగు journalist ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.